హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా chicken mandi ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా మనం mandi మసాలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మసాలాలు మొత్తం నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వేడైన తర్వాత ఈ మసాలాలు మొత్తం ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొక గిన్నె తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారంకి తగ్గట్లుగా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం, టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, అలానే ప్రిపేర్ చేసుకున్న mandi మసాలా టూ టేబుల్ స్పూన్స్ వేసి ఈ మసాలా మొత్తం బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత పెద్దగా కట్ చేసుకున్న చికెన్ పీసెస్కి ఈ మసాలా మొత్తం బాగా పట్టించుకుని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత నేను ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి చికెన్ని గ్రిల్ చేస్తున్నాను, లేదంటే డీప్ ఫ్రై అయినా సరే చేసుకోవచ్చు. చికెన్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకున్న తర్వాత రైస్ కోసం స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని ఇందులో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, సాజీరా వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు mandi మసాలా, అలానే గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్, వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్, అలానే కొద్దిగా నిమ్మరసం కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, లో ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దమ్ పెట్టుకున్న తర్వాత పైనుంచి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఫ్రైడ్ ఆనియన్స్, అలానే గ్రిల్ చేసుకున్న చికెన్ వేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకుంటే chicken mandi రెడీ.